100 రూపాయలకు 5 కిలోల టమాటాలు అంటే మేము తీసుకున్నాము. ఇది చూడండి ఎలా మచ్చలు ఉన్నాయో, ప్రతి ఒక్క టమాటా మీద మచ్చలే. ఈ పురుగు చూడండి ఎలా ఎగురుతుందో. ఇగో ఈ పురుగు అయితే దారుణంగా ఎగురుతున్నది, తెల్ల పురుగు ఇష్టం వచ్చినట్టు ఎగురుతున్నది. ఇక చూడండి పురుగు చూడండి, ఇది ఎక్కడుంది, ఇది వాడుతూ ఉన్నది. ఇక చూడండి పురుగు ఎట్లా ఎగురుతుంది, మీకు కనిపించిండొచ్చు ఆల్రెడీ. ఇక్కడ చూడండి ఇప్పుడు ఎట్లా ఎగురుతుంది చూడండి. ఇది ఇంత దారుణమైన టమాటాలు మీరు కొనకండి బయట అమ్మితే. ఇక ఎట్లా ఎగురుతుంది చూడండి పురుగు చూడండి. అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎగురుతున్నది. ఇలాంటి పురుగులు ఎన్ని ఉన్నాయో మన టమాటాలలో. ఒక్క టమాటా బాగలేదండి. అబ్బా ఎంత దారుణమైన టమాటాలు అమ్ముతున్నారు. 5 కిలోలు అంటే మేము ఏదో మురిసిపోయి తీసుకున్నాము. మీరు కూడా ఇలాంటి తప్పు చేయకండి ప్లీజ్. మొత్తం మచ్చలే, ఒక్కొక్క టమాటాకి ఎంత మచ్చలు చూడండి, అంత గలీజ్ టమాటాలు ఇవి. 50 రూపాయలకు 5 కిలోలు అంట. లేదన్నా 50 రూపాయలకు 3 కిలోలే అన్నాడు. వాన పడుతుంది కాబట్టి తక్కువకి ఇచ్చేస్తున్నాం మీకు అన్నాడు. మేమేదో మురిసిపోయి పాపం కదా గిరాకీ చేద్దామని మేము అనుకుంటే మొత్తం మాకు పెద్ద బొక్కనే పెట్టాడు, చాలా బొక్క పెట్టాడు. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు కొనకండి బయట అమ్మితే, ఎందుకంటే అన్ని పురుగులే ఉన్నాయంట అందులో. జాగ్రత్త, చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. 10 రూపాయలు ఎక్కువైనా సరే మార్కెట్లో అర కేజీ కావాలా పావు కేజీ కావాలా చూసుకోండి. చూడండి ఇక పురుగు ఎట్లా ఎగురుతుందో, అది ఇష్టం వచ్చినట్టు ఎగురుతున్నది పురుగు. అది ఎక్కడ పడితే అక్కడ ఎగురుతున్నది. ఇది చూడండి, అమ్ము అగో పురుగు అమ్ము, చంపేయాలి దీన్ని, చంపేయాలి ఇది.
ఎగురుతున్నది.
చూడండి ఫ్రెండ్స్, అలాంటి దరిద్రమైన పురుగులు ఎన్ని పురుగులు ఉన్నాయి ఇందులో. చాలా జాగ్రత్త ఫ్రెండ్స్, మీరు పిల్లలు, మీ పిల్లలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, చాలా జాగ్రత్త. మీకు ఏదో వర్త్ అవుతుంది వీడియో అని చెప్పి తీశాను.
కరెంట్
చూసుకోండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త. ఎంత దరిద్రమైన టమాటాలు ఇవి.
అవును.